హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా ఇలా సన్నగా ఉందా జడ? అయితే ఈరోజు వీడియో మీకోసమే. చూడండి ఎంత చిన్నగా ఉందో నా జుట్టు. దీన్ని ఒక నిమిషంలో పొడుగా చేసుకోవచ్చు. అది ఎలాగో ఇది చూసేయండి.
ఒక సవరం తీసుకోవాలండి. మనకి ఎంత లెంత్లో అవసరమో హెయిర్స్ ఎంత పొడవు కావాలంటే అంత పొడవు వరకు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ సవరాన్ని ఒక రబ్బర్ బ్యాండ్ సహాయంతో బాగా ఇలా టైట్గా చుట్టేయండి. తర్వాత ఒక బ్లాక్ దారం కింద తీసుకొని దారంతో కొద్ది కొద్ది హెయిర్స్ ఇలా తీసి ముడి వేసుకోవాలి. చాలా టైట్గా కట్టేయాలండి, లేకపోతే హెయిర్స్ అనేవి ఊడిపోతాయి కదా. అన్నింటికి ఇలా కొన్ని కొన్నిగా విడదీస్తూ ఇలా దారాన్ని మొత్తం చుట్టేయండి. బాగా నాట్ అనేది టైట్గా వేయాలండి, లేకపోతే ఊడిపోతుంది. ఇలా టైట్గా అన్నింటికి ఇలా టైట్గా వేసేసుకోండి. ఇలా అన్నింటినీ మనం ముడి వేసేసుకున్నాం, నాటు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్లాస్టర్ తీసుకోవాలి. ప్లాస్టర్ ఇలా ఒక బాక్స్ పై అతికిస్తున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ హెయిర్స్ని ఒకదాని తర్వాత ఒకటి అమరుస్తూ మొత్తం ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేయాలండి. మొత్తం కదలకుండా ఇలా మెల్లగా అన్నింటినీ ఒకదాని తర్వాత ఒకటి పెట్టి మళ్ళీ దీనిపై నుంచి ఒక ప్లాస్టర్ పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల హెయిర్స్ కదలవు. ఇలా దీనిపై నుంచి ప్లాస్టర్ వేసేసేయాలి.
ఇంకా టైట్గా ఉండడం కోసం మళ్ళీ ఒక ప్లాస్టర్ అనేది పెట్టాను. ఇలా బాగా ప్లాస్టర్ అతికించి కట్ చేసుకున్నా. ఏం లేదు, ఇప్పుడు మనం మిషన్ మీద కుట్టేయడమే. ఒక క్లాత్ తీసుకున్న పాలిస్టర్ క్లాత్పై మనం తయారు చేసుకున్న ఈ హెయిర్స్ని పెట్టి 2-3 స్టిచెస్ అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా హెయిర్స్ కనిపిస్తున్నాయి కదా, ఎక్స్ట్రా హెయిర్స్ని కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మడిచి ఒక సైడ్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. మళ్ళీ ఇలా డబల్ ఫోల్డ్ చేసి క్లాత్ని కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేయడమే. ఇలా 2 టైమ్స్ కుట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక హుక్ లాక్ అనేది తీసుకోవాలి. 2 ఇంచెస్ వరకు తీసుకున్నా. ఇప్పుడు దీనిపై ఇలా పెట్టి మిషన్ మీద కాకుండా నీడిల్ సహాయంతో కుట్టుకోవాలి. ఇలా టైట్గా కుట్టుకోవాలండి. కుట్టేటప్పుడు జాగ్రత్త, ఇది చాలా హార్డ్ ఉంటుంది. మనం హెయిర్స్ పై నుంచి ఇలా కుట్టేసుకున్నాం కాబట్టి జాగ్రత్తగా కుట్టుకోండి, సూది చేయికి తగలకుండా. ఇప్పుడు ఇలా స్టిక్కర్ 2 సైడ్స్ ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇలా కుట్టేసుకోవాలి.
కుట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా ముడి వేసేసుకోండి. ఇప్పుడు ఒక క్లిప్ తీసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు హెయిర్స్కి పెట్టి చూపిస్తాను చూడండి. ఎంత చిన్న జుట్టు ఉందో నాది. ఇప్పుడు ఈ క్లిప్ పెట్టుకుంటే ఎంత పెద్దగా కనిపిస్తుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు ఇదే క్లిప్ కాకుండా క్లిప్ని మార్చి మార్చి కూడా పెట్టుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను చూడండి. స్టిక్కర్ ఓపెన్ చేసేసి వేరే క్లిప్, మనకు నచ్చిన క్లిప్ అనేది అమర్చుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసి ఇలా పెట్టి మార్చేసుకోవాలి. ఇప్పుడు ఒకటే క్లిప్ అంటే బోర్ కొడుతుంది కదా, కాబట్టి మనం మార్చి పెట్టుకోవచ్చు. చూసారు కదండి, హెయిర్ సవరం తయారు చేసుకోవడం ఎంత సులభమో. Thank you for watching. Bye.